ఇప్పుడే మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ysr cheyutha అదేవిధంగా మిగిలిన పథకాలకు సంబంధించి సో మళ్ళీ ఊహించని షాక్ అయితే తగిలింది. బటన్ నొక్కి చాలా రోజులైనా నిధులు ఎందుకు జమ చేయలేదు? ఏపీ ప్రభుత్వానికి ఎన్నికల సంఘం మరో లేఖ. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. నగదు బదిలీ పథకాలపై ఏపీ ప్రభుత్వానికి ఎన్నికల సంఘం మరోసారి లేఖ రాసింది. బటన్ నొక్కి చాలా రోజులైనా కూడా ఇప్పటి వరకు లబ్ధిదారుల ఖాతాలో ఎందుకు జమ లేక చేయలేకపోయారని ప్రశ్నించింది. జనవరి ఇరవై నాలుగు నుంచి మార్చి ఇరవై నాలుగు వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇక్కడ తమ ముందు ఉంచాలని కూడా స్పష్టం చేసింది. వారాల పాటు ఆపి ఇవాళే నిధులు జమ చేయకపోతే ఏమవుతుందని ప్రశ్నించింది. ఈ అంశంపై హైకోర్టు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వలేదని లేఖలో ఈసీ పేర్కొంది. పోలింగ్ తేదీ ముందు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారో వివరించాలని సూచించింది.
లాస్య, కొద్దిగా నీళ్ళు.
ఈ ఐదేళ్లలో బటన్ నొక్కిన సమయానికి నిధులు బదిలీకి మధ్య మధ్య వ్యవధి ఎంతో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈసీ ఆదేశించింది. నిధులు జమకు ఏప్రిల్ మే నెలల్లో ఎన్నికల కోడ్ ఇచ్చింది. ఇబ్బంది ఉంటుందని తెలుసు కదా అని ప్రశ్నించింది. ఇవాళే జమ చేయాలన్న తేదీ ముందే అంటే నిర్ణయంపై ఉంటే వాటికి సంబంధించిన పత్రాలు కూడా ఇవ్వాలని, మధ్యాహ్నం మూడు గంటలలోపు సమాధానం చెప్పాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. ఎందుకంటే సో మాకు ఆదేశం ఇస్తేనే దాన్ని బట్టి మళ్ళీ మీరైతే విడుదల చేయండి అని మళ్ళీ ఎన్నికల సంఘం ఏపీకి అయితే మళ్ళీ లేఖ అయితే రాసిందనమాట. సో ఈరోజు మిమ్మల్ని హైకోర్టు అయితే డబ్బులు జమ చేయమంది, కానీ మీరు ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు? దాదాపు మూడు నెలలు నుంచి అయితే ఏం చేశారు? జనవరి నుంచి మొదలెట్టారు కదా, మరి అప్పుడే వేసుకోవాలి కదా. విడుదల చేసిన తర్వాత ఇప్పుడు దాకా ఉండిచ్చి ఈ రోజు ఎన్నికల ముందు రోజు మీరు వేస్తామంటే ఎలా కుదురుతుందని చెప్పేసి దీనికి గల కారణం ఏంటని చెప్పేసి అసలు మీరు వేద్దాం అనుకుంటే మాకు ముందు ఒక దానికి సంబంధించిన వివరణ అయితే ఇవ్వండి అని చెప్పేసి ఎన్నికల సంఘం ఏపీని అయితే అడిగిందనమాట. సో ఏపీ ప్రభుత్వం దీనికి లేఖ అయితే పంపించింది. సో వీళ్ళు రిఫర్ చేసి మళ్ళీ ఏంటనేది మనకు చెప్తారు, అప్పుడే డబ్బులు అయితే విడుదలవుతాయి. సో ఇది మీరు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈ పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తూ ఉంటాను.